ఎన్నికల్లో ఈ ఏడాదిన్నర పరిపాలనలో తీసుకున్నటువంటి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ఉపయోగించుకొని ఇంకా పెద్ద ఎత్తున పెద్ద మెజార్టీతో అన్ని స్థానాలను కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి నమ్మకము, విశ్వాసము కలిగింది. ఈరోజు నాయకుల లోపల, కార్యకర్తల లోపల ఉన్నటువంటి ఉత్సాహం చూస్తుంటే. అందుకే ఒకవైపు పార్టీ, ఇంకొక వైపు ప్రభుత్వం, ప్రభుత్వం చేసే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను క్షేత్రస్థాయిలో ప్రతి ఇంటికి తీసుకుపోయే కార్యక్రమం చేసే ఒక సైన్యము, ఒక టీము, ఒక పదాధికారుల జట్టు సంస్థాగత నిర్మాణం. కనుక ఒకవైపు ప్రభుత్వం మంచిగా పనిచేస్తుంది, ఏడాదిన్నర అయింది, వడివడిగా అడుగులు పడతా ఉన్నాయి, అన్ని ఫలాలు అందుతా ఉన్నాయి. దాన్ని ప్రజలకు చేరవేయడానికి ఒక సంస్థాగత నిర్మాణం ద్వారా కనుకనే అది చేస్తూ ఉన్నాం. రెండు కూడా సమపాలలో, రెండు కళ్ళలాగా, జోడు ఎడ్లలాగా ముందుకు పోయి పార్టీ ప్రభుత్వము రాబోయే 10 కాలాల పాటు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచడానికి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను నిరాఘాటంగా తీసుకోవడానికి ఈరోజు చెప్పిన అనేక హామీలే కాకుండా చెప్పకుండా కూడా, చెప్పకపోయినప్పటికీ కూడా అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి తెలంగాణ రాష్ట్రం. అంటే రాబోయే రోజుల్లో ప్రజల అవసరాల మేరకు ఏది అవసరమైతే అది, ఎక్కడ అవసరమైతే అది, అది అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, పూర్తి చేసుకుంటూ తెలంగాణ రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి చెందిన రాష్ట్రంగా, యావత్ భారతదేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి ఒకవైపు పార్టీ, ఇంకొక వైపు ప్రభుత్వం రెండు కూడా కలిసి ముందుకు పోతాయని చెప్పి తెలియజేస్తూ, దాంట్లో భాగంగానే ఈరోజు సంస్థాగత నిర్మాణం పటిష్టంగా జరుగుతూ ఉంది. భారతదేశంలో మొట్టమొదటిసారిగా విప్లవాత్మకమైనటువంటి కార్యక్రమం ఇది, చారిత్రాత్మకమైనటువంటి పరిశీలన, చారిత్రాత్మకమైనటువంటి ఎక్సర్సైజ్ జరుగుతూ ఉంది. Thank you, నమస్తే. మరి అడిగేది అడగవచ్చు.
సమస్య మన పార్టీ భవిష్యత్తు కూడా, మీ రాజకీయ భవిష్యత్తు కూడా పునాది వేసే ఎన్నికలు కనుక దయచేసి అందరూ కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో 100కు 100% కాంగ్రెస్ పార్టీ సర్పంచులని, ఎంపీటీసీలని, జెడ్పీటీసీలని, ఎంపీపీలని గెలవడానికి మీ అందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, దానికి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జోడించి ఈరోజు బీసీ కులగణన కానీ, లేదంటే ఎస్సీ కేటగరైజేషన్ కానీ, మన 6 గ్యారంటీల్లో కొన్ని అమలు పరిచినాము, ఇంకా పరచలేదు. ఒకటి చెప్పండి, మీరు ఎక్కడైనా కానీ, ఒకవేళ రేపు స్థానిక సంస్థల్లో కానీ లేకపోతే ఎక్కడైనా కానీ న్యాచురల్గా మీకు ఒక ఎదురు ప్రశ్న వస్తుంది, 6 గ్యారంటీలు అయిపోలేదు అనేది వస్తుంది. బరాబర్ అయిపోలేదు, ఇప్పుడే అయిపోవు, కుండ వలగొట్టినట్టు చెప్పండి, ఏం అబద్ధం లేదు. ఎవడో తల తిక్కోడు, తెలివి లేనోడు, రాజకీయ పరిజ్ఞానం లేనోడు అడుగుతాడు, చెయ్యి చెయ్యి చెయ్యి, నీ ఎవరు చేస్తాడు?
భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజన్ గారు, మరి పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆలోచన విధానం, ఆదేశం మేరకు సంస్థాగత పునర్నిర్మాణంలో భాగంగా ఈరోజు నేను ఉమ్మడి నల్గొండ జిల్లా ఇన్ఛార్జిగా 3 ఉప జిల్లాల సమావేశాలు పెట్టి ఇంతకు ముందే ఈ ప్రక్రియను దాదాపు పూర్తి చేసారు. చివరి అంకానికి చేరినటువంటి ఈ ప్రక్రియను పూర్తి చేయాలని చెప్పి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఈ వాతావరణం ఏమిటికి నిదర్శనం అంటే, మొన్నటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అధికారం రావడానికి, ఇక్కడ స్థానికంగా గౌరవ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు గెలవడానికి ఎంత ఉపయోగపడిందో అంతకు రెండింతలు రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ ఏడాదిన్నర పరిపాలనలో తీసుకున్నటువంటి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ఉపయోగించుకొని ఇంకా పెద్ద ఎత్తున పెద్ద మెజార్టీతో అన్ని స్థానాలను కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి నమ్మకము, విశ్వాసము కలిగింది ఈరోజు నాయకుల లోపల, కార్యకర్తల లోపల ఉన్నటువంటి ఉత్సాహం చూస్తుంటే. అందుకే ఒకవైపు పార్టీ, ఇంకొక వైపు ప్రభుత్వం, ప్రభుత్వం చేసే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను క్షేత్రస్థాయిలో ప్రతి ఇంటికి తీసుకుపోయే కార్యక్రమం చేసే ఒక సైన్యము, ఒక టీము, ఒక పదాధికారుల జట్టు సంస్థాగత నిర్మాణం. కనుక ఒకవైపు ప్రభుత్వం మంచిగా పనిచేస్తుంది, ఏడాదిన్నర అయింది, వడివడిగా అడుగులు పడతా ఉన్నాయి.
ఎమ్మెల్సీ శంకరనాయకన్న గారికి, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వైస్ ప్రెసిడెంట్ కొండేటి మల్లయ్య గారికి, ఫస్ట్ టైం వచ్చిన నల్గొండకు మన దగ్గరికి వారి స్వాగతం పలుకుతాం. ఈ కార్యక్రమంలో బుద్ధి గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ జుక్కు రమేష్ గారికి, రామన్న గారికి, ఆర్టీఏ మెంబర్ రాజుడి గారికి, మాజీ ఎంపీ సుమన్ గారికి, మాజీ జెడ్పీటీసీ లక్ష్మయ్య గారికి, మాజీ కలంగ పార్టీ అధ్యక్షులు అనూపన్న గారికి, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ గౌడ్ గారికి, నల్గొండ పిఎస్ చైర్మన్ ఆలకుంట నాగరత్నరాజు గారికి, అలాగే వైస్ చైర్మన్ అశోక్ అబ్బగౌడ రమేష్ గౌడ్ గారికి, అశోక్ గారికి, కౌన్సిలర్లందరికీ, ముందున్న కౌన్సిలర్లకు, మాజీ సర్పంచ్లకు, మాజీ ప్రజాప్రతినిధులకు.
జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని పార్టీలో పనిచేసిన వాళ్ళకు, కష్టపడ్డ వాళ్ళకు తప్పకుండా అవకాశాలు వస్తాయని ముందుగా గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తాం. మరి 10 ఏళ్ల టీఆర్ఎస్ ప్రభుత్వంలో దళితులు, అన్ని వర్గాలు, ఎస్సీలు, బీసీలు అందరూ కూడా 10 ఏళ్లు మోసగించబడ్డ విషయాన్ని గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. 10 ఏళ్లలో ఒక పేదవానికి ఒక ఇల్లు ఇవ్వలేదు, ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు. అట్లా మంత్రివర్గ.